నమస్తే. స్త్రీ పురుష అనుబంధానికి ధర్మబద్ధత, సామాజిక గుర్తింపు ఇచ్చేది వివాహం. నా కోసం నువ్వు, నీ కోసం నేను అంటూ వివాహం మంత్రాల మధ్య మూడు ముళ్ళు వేయించి అగ్నిసాక్షిగా ప్రమాణం చేయించి ఇద్దరూ ఒకటవుతారు. వివాహం అంటే విశేషంగా వహించేది అని అర్థం. అమ్మాయికి సంబంధించి బరువు బాధ్యతలు అమ్మాయి భరిస్తుంది. అబ్బాయికి సంబంధించి గౌరవ మర్యాదలను అమ్మాయి కాపాడుతుంది. వివాహ బంధం ద్వారా ఒక అమ్మాయి తన ఇంటి పేరుని, గోత్రాన్ని వదిలి మరొక ఇంటికి వస్తుంది. ఆ ఇంటి పేరును తన ఇంటి పేరుగా స్వీకరించింది. వంశాభివృద్ధికి తోడ్పడుతుంది. భారతీయ హిందూ సంప్రదాయాన్ని నిలబెడుతుంది. స్త్రీకి అంతటి గొప్ప ప్రాముఖ్యత ఉంది మన భారతదేశంలో. మరి అలాంటి అమ్మాయిని మీరు ఎంచుకోవాలనుకుంటే, మీ ఇంటికి కోడలుగా తెచ్చుకోవాలి అనుకుంటే అది ఈ మధ్య కాలంలో ఒక ఛాలెంజ్ అనే చెప్పాలి. ఆ ఛాలెంజ్కి మీరు ఫుల్ స్టాప్ పెట్టచ్చు. ఎలా అంటారా? మా జ్యోతి మ్యాట్రిమోనీలో వెంటనే రిజిస్టర్ చేసుకోండి. 24 ఇయర్స్గా 10,000కి పైగా పెళ్లి సంబంధాలను కుదిర్చిన ఘనత ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీకే సొంతం. Jonnalagadda Jyothi గారి ఆధ్వర్యంలో నడుస్తోంది మా జ్యోతి మ్యాట్రిమోనీ. మేము 100% ఆథెంటిసిటీతో ప్రైవసీ మెయింటైన్ చేసి మీ వివరాల్ని మేము ప్రైవేట్గానే ఉంచుతాము. మిగిలిన మ్యారేజ్ బ్యూరోస్ లాగా మేము మిమ్మల్ని నమ్మించి మోసం చేయము. ఎండింగ్ దాకా, పెళ్లి కుదిరేదాకా బాధ్యత అంతా మాదే. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. ఇవాళ మ్యారేజ్ ప్రొఫైల్ వచ్చేసి రెడ్డి కులానికి చెందిన అమ్మాయిది. పేరు హరిణి రెడ్డి. ఈమె Dental Doctor, పీజీ చదువుకుని అమ్మాయిది మఖా నక్షత్రం, హైట్ 5'3". వీళ్ళ నాన్నగారు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. అమ్మగారు house wife. Date of birth 6/2/1996. హైదరాబాద్లో పుట్టింది. అబ్బాయి కూడా Doctor అయితే బాగుంటుంది అంటున్నారు హరిణి రెడ్డి వాళ్ళ తల్లిదండ్రులు. Dental Doctor అయినా ఓకే అంటున్నారు. ఏ Doctor అయినా చాలంటున్నారు. కాకపోతే వీళ్ళ కులంలో అబ్బాయి మాత్రమే కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా Doctor అయినా, మీరు కూడా ఈ కులానికి చెందిన వాళ్ళైనా అయితే ఈ ప్రొఫైల్ మీకోసమేమో. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి కానీ, రిలేటివ్స్కి కానీ, వెల్ విషర్స్కి కానీ ఈ ప్రొఫైల్ సూట్ అవ్వచ్చేమో. వాళ్ళకి వెంటనే పంపించండి. వాళ్ళు ఒక ఇంటి వాళ్ళు అవ్వడానికి మీరు కూడా ఒక ఇంతు సాయం చేసిన వాళ్ళు అవుతారు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మంచి పెళ్లి సంబంధం మేము తీసుకువస్తాం. పూర్తి ప్రైవసీ ఉంటుంది మా దగ్గర. 100% ఆథెంటిసిటీ మేము మెయింటైన్ చేస్తాం. మా ఆఫీస్కి కూడా మీరు వచ్చి విజిట్ చేసి నచ్చితే మీరు మీ పిల్లల వివరాల్ని రిజిస్టర్ చేసుకోవచ్చు.